అందరికీ నమస్కారం. నేను మీ విజయలక్ష్మి రామదాస్. కృష్ణాష్టమిని పురస్కరించుకుని ఎప్పుడో నేను పాడి వదిలేసిన కొన్ని పాటలు గుర్తొచ్చాయి. ఈ రచన డాక్టర్ శ్రీ నారాయణ రెడ్డి గారు, రాగం కళ్యాణ వసంతం, మురోయించెనే మురళి మ్రోయించెనే అనే పాట పాడబోతున్నాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాలు తెలియజేయండి. నా శ్రేయోభిలాషులు, నాకు ఇష్టమైన నా క్లాస్మేట్స్, ఫ్రెండ్స్, నన్ను నన్ను అభిమానించేవాళ్ళు అనేక మందికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. నా పాటలు ఎంతవరకు వెళ్తున్నాయి, ఎంతమంది వింటున్నారు అని చాలా ఆనందపడుతున్నాను. అందరికీ ధన్యవాదాలు చెప్తూ పాటలోకి వెళ్తున్నాను, వినండి. మ్రోయించెనే మురళి మ్రోయించెనే, మ్రోయించెనే మురళి మ్రోయించెనే. మోహన కృష్ణుడు యమునా తటిపై, మోహన కృష్ణుడు యమునా తటిపై మ్రోయించెనే మురళి మ్రోయించెనే, మ్రోయించెనే మురళి మ్రోయించెనే. మోహన కృష్ణుడు యమునా తటిపై మ్రోయించెనే మురళి మ్రోయించెనే. ఆ మురళి గానామృతధారలు, ఆ మురళి గానామృతధారలు నామదే దోచెనే ఓ చెలి, నామదే దోచెనే ఓ చెలి, మ్రోయించెనే మురళి మ్రోయించెనే, మ్రోయించెనే మురళి మ్రోయించెనే. మోహన కృష్ణుడు యమునా తటిపై మ్రోయించెనే మురళి మ్రోయించెనే. గోపీ కృష్ణుని రూపము నల్లన, మూపున దాల్చిన కంబళి నల్లన, గోపీ కృష్ణుని రూపము నల్లన, మూపున దాల్చిన కంబలి నల్లన, జల జల పారే యమునా జలములు, జల జల పారే యమునా జలములు, శ్యామ సుందరుని రూపు నల్లన, శ్యామ సుందరుని ఛాయ నల్లన, మ్రోయించి నే మురళి మ్రోయించి నే. మోహన కృష్ణుడు యమునా తటిపై మ్రోయించెనే మురళి మ్రోయించెనే. మురళీరవమున చెవులు సోకగా, మురళీరవమున చెవుల సోకగా, పరవశించెనే తను వెళ్ళా, ఆ పరవశించెనే తను వెళ్ళా, మీరా గుండెల రగిలే వేదన, మీరా గుండెల రగిలే వేదన, వారించరా గిరిధర గోపాల, వారించరా గిరిధర గోపాల, మ్రోయించెనే మురళి మ్రోయించెనే. మోహన కృష్ణుడు యమునా తటిపై మ్రోయించెనే మురళి మ్రోయించెనే.